సేద్యపెద్దుల విభాగంలో డ్రాలో నెంబర్ 11వ జత అయినటువంటి శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళ్ళమ్మాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనకబడి, ఐదవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్ని ఒక్కటే రౌండే. ఆ! కేక! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా. శనగబెల్ల పాయసం ఉంది, వెళ్ళి తినొచ్చు. పోయినప్పుడు కొత్త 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 ఉడకబెట్టారు బాగా ఫుల్గా. ఏయ్! చివరి జత రావాలా? చివరి జత మంచి పోటీనిచ్చే జత ఉన్నాయి. రెడీగా రావాలి. పాత సంగడిపల్లి వారు మంచి పోటీని ఇస్తాయి జత. యో శివన్న, పక్కవ ఆటో ఏయ్. ఉన్నాయి. ఐదవ స్థానంలో సందుల రామకృష్ణారెడ్డి గారు, తవారుపల్లి వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! సిద్ధాండి చింతామణి అత్తునేడ పని ఆషామాషి కాదు. ఆ! ఆహా, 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 ఆహా. కేక! అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ తొక్కు. ఆషామాషి కాదు. 40,000 రూపాయల కట్ట కట్ట. రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళ్ళమాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సరే లాలి.
అల్లుడు ఇద్దరు పంచాయతీ ఇద్దరు. ఏంపా, ఏం అన్నదమ్ములు? ఆ? హాహాహా. ఛార్జింగ్ పెట్టాలా సిద్ధాంటి? ఆషామాషి కాదు. ఆయన తెల్ల సొక్కేసుకుని ప్యాడైతే దూరం దూరంగా ఉన్నాడు. ఏయ్! తొక్కు! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, చల్లమ్మపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! యో సైడ్ ఉండయా? ఏం భోజనాలు కూర్చున్నా కూర్చున్నా చూడు కింద. దూరమోని ఏం తగిలినా కూడా చూడు, జాగ్రత్తగా ఉండాలా. పో బయటి పో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పదసంగడపల్లె, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ పక్క సున్నం కలపరాల, సున్నం పోసే వాళ్ళు పోయింది ఆశీర్వదేశ్వర. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో 3, 4 స్థానాల్లో రెండు జతలు సమానంగా దూరాన్ని లాగాయండి. శాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత, బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల వారి జత రెండు సమాన దూరాన్ని లాగి 3, 4 స్థానాల్లో కొనసాగుతున్నాయి. కేక! ఆ? ఆహా, ఆహా, ఆహా. ఏమది? బాహుబలి కట్టప్ప సిద్ధాంటి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకు 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత స్థానానికి 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 3, 4 స్థానాల్లో సమానంగా లాగాయండి. 14 రౌండ్లు గమనించుకోవాలి. ఏయ్! ఆహా, ఆహా, ఆ! మామా ఏ పిగ్లా తొక్క! ఏ 15 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట కట్ట. ఏయ్!
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్న ఈ రౌండ్లో. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కెవ్వ కేక! సమయము లేదు మిత్రమా. సైడ్, సైడ్ వాని. సైడ్ వాని. బయట వాని. తొక్కు! ఆషామాషి కాదు. సెకండ్ హాఫ్లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత హిట్టా ఫట్టా. ఎయ్! ఛార్జింగ్ ఎక్కలే. తొక్కు! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏయ్! ఎల్లే రౌండ్, తొమ్మిదవ రౌండ్ మిత్రమా. తొక్కు! మంట మంటెక్కాల, చల్లగుంది. కేక! ఎల్లే రౌండ్, తొమ్మిదవ రౌండ్. ఏయ్! సిద్ధాంటే ఎక్కింది మంట.
AYAN BULL RACING. AYAN BULL RACING.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా, ఆహా, ఆహా. తొక్కు. ఏ బాబు, సైడ్ వా. అన్నా, సైడ్ వా. సైడ్ వెళ్ళండి. ఆహా! ఏమిరా వారి పిస పిస చేస్తున్నావు? నీకింకా సమస్య.
నేను ఎవడయ్య మాట ఇననని. తొక్కు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. పూర్తిగా నచ్చుకోవాలి, పూర్తిగా చూసుకోవాలి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడు, సైడు. ఉందిలే, ఉందిలే, కర్ర ఉందిలే. ఆ! ఏంపా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? రౌండ్లల్లో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి. ఆషామాషి కాదు. చూసుకో. ఏ బాబు, అన్నా, సైడ్ నిలబడుకోండి, రావద్దు. సమయం 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్, సైడ్ వాడి, సైడ్ వెళ్ళాలి దూరంగా, సైడు. జనాలు దూరంగా పోండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం అయితే ఉంది. తొక్కు! తొక్కు! సమయం మీకు ఏక్, దో, తీన్, 3 నిమిషాలు. ఆ! కేక! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 14 సెకండ్లు, మూడవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తల్లమాపురం వారి జత పోటీలో ఉన్నాయండి.
కేక, కేకలు, విజిల్లు, చప్పట్లు రావాలా? జత చివరికి వెళ్ళిపోతాయి. నా మీరు ఆగండి అన్నా, మీరు ఎవరు ఆయన? ఎందుకు ఎద్దులు పోతున్నారు? ఏమి నిలబడుకోలేరా? 2 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. నా సైడ్ పనా బయటవా ఎలాగ నిలబడద్దు. Side, side. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం. సమయం మీకు 30 సెకండ్లు. ఆ! Side, side. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు 10. కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళ్ళమ్మాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3500 అడుగులు. మూడు జతలు సమాన దూరాన్ని లాగేయండి. అంటే 3, 4, ఈ జత 5, మూడు జతలు సమాన దూరాన్ని లాగి 3, 4, 5 స్థానాల్లో ఈ జతలు కొనసాగుతున్నాయి.